హలో అండి. నేను మొన్నైతే రీసెంట్‌గా ఒక టెన్ డేస్ బ్యాక్ Flipkart ఒక టేబుల్ అయితే తీసుకున్నాను. జస్ట్ ఇది పిల్లలు హోంవర్క్ అది రేజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా! ఆ టేబుల్ అయితే తీసుకున్నాను. ఆహ్, ఇది కాస్ట్ వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ అలాగా త్రీ హండ్రెడ్ లోపే పడింది. టూ నైంటీ నైన్ అలాగా పడిందనమాట. సో, నేను ఏదైనా తీసుకున్న ముందు జస్ట్ మనకు ఒక ఐడియా, ఎంతవరకు నేను కూడా యూజ్ చేయలేదు కాబట్టి ఇది ఒక ఐడియా కోసము ఆన్లైన్లో సెర్చ్ చేద్దామని అనుకున్న, డిమార్ట్లో అయినా తీసుకుందాం అనేసి. డిమార్ట్లో వచ్చేసి five hundred, six hundred, four ఫిఫ్టీకి పైనే అలా అనిపించింది. ఇక్కడ చెక్ చేస్తే త్రీ హండ్రెడ్కి ఉంది. ఓకే అని తీసుకున్నాను. డీల్ బాగానే ఉంది కదా అని రివ్యూస్ అయితే చూసుకున్నాను. ఏదైనా ప్రోడక్ట్ తీసుకునే ముందు రివ్యూస్ అయితే మస్ట్ చూసుకోవాలి కదా. చూసాను, చాలా బాగున్నాయి. వన్ టూ మాత్రమే కొంచెం అంత బాగాలేదు అన్నట్లుగా ఉంది. సో ఓకేలే, ఆ వన్ టూ మాత్రమే మనకి ఎలా వస్తాయి, జస్ట్ మంచిగా వస్తుందేమో చూద్దాము అని అనేసి నేనైతే ఒకటి ఆర్డర్ పెట్టేశాను. ఈరోజైతే ఇది వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఓపెన్ చేశాను. జస్ట్ అంతా బాగానే ఉంది కానీ ఇంకంత బాగానే ఉంది అని అనుకున్నాను. అంతలోపటే ఇది చూసరికి ఒక సైడ్ కార్నర్ అనేది కొంచెం అట్లా లేచి ఉంది. ఓకేలే, పైన ర్యాప్ వరకే లేచిందేమో, ఓకే అడ్జస్ట్ అవుదాము అని అనుకున్నాను. కానీ ఆ కింద ఏదైతే ఆ బల్ల ఉంటుంది కదా, ఆ టేబుల్, ఆ పార్ట్ కిందకి కార్నర్లో అలాగా నైఫ్తో అలా కొట్టినట్టుగా ఇంకా అలాగా పడిపోయింది అనమాట. ఇంక ఓకే, ఇంక ఇది పనికిరాదు, ఎలాగూ పిల్లల ముందు ఎలాగో కొంచెం తొందరగానే పాడవుతాయి, కానీ చూస్తా చూస్తా మరీ పాడైపోయింది వాడాలంటే కొంచెం నచ్చదు కదా. సో అందుకని
ఇదంతా కూడా చూసాను. కింద బెండింగ్ పైపులు కూడా ఒకసారి చెక్ చేసినప్పుడు అవి కూడా జస్ట్ బాగా సొట్టబోయినట్టుగా ఉన్నాయి. ఇంకా ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కార్నరు, ఇదైతే మొత్తం అలాగా పైకి వెళ్ళిపోయిందనమాట. సో అలాగే ఒక నైఫ్తో కొట్టినట్టుగా అలా పడింది. మ్యానుఫ్యాక్చర్డ్ డిఫెక్టే కావచ్చు, ట్రాన్స్పోర్ట్లో అయినా అయి ఉండొచ్చు. ఇంక ఓకే అని నేను రీఫండ్ పెట్టేశాను. నాకు మళ్ళీ తీసుకోబుద్ధి కాలేదు, ఏది ఏదన్నా ఎక్స్చేంజ్లో మళ్ళీ తీసుకుందామని కూడా అనిపించలేదు. వెంటనే ఇంకా రీఫండ్ పెట్టేసుకున్నాను. జస్ట్ ఆ తర్వాత నేను మీషోలో చూసాను అనమాట, అసలు మీషోలో ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇంతవరకు మీషోలో ఎలాంటి ప్రోడక్ట్స్ ఏమీ తీసుకోలేదు, ఎలా ఉంటుంది ఏంది అనేసి చెక్ చేశాను. నాకు ఒకటైతే బాగానే ఉంది, దాని రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అసలు అంతా నెగిటివ్ అనేది ఏం లేదు, అంతా పాజిటివ్గానే మంచిగా ఉన్నాయి. ఓకే అని తీసుకున్నాను. పైగా దీని మీద కూడా ప్రైస్ తక్కువే మీషోలో. ఈ ఈరోజైతే ఆ టేబుల్ వచ్చింది, చాలా చాలా బాగుంది. ఆ బెండింగ్ పైప్స్ కూడా చూడండి చాలా నీట్గా అయితే ఉన్నాయి. కొంచెం డస్ట్ అనేది పడినట్టుగా ఉంది. ఓకే, ఇదంతా కూడా తుడిచేసాను. టేబుల్ చూసుకున్నట్లయితే మొన్న తీసుకుంది వచ్చేసి కొంచెం అటు ఇటు కొంచెం చుట్టపోయినట్టుగా జస్ట్ అలా ముందు పెట్టినా కానీ బుక్ పెట్టినా మనకు అటు ఇటు అప్ అండ్ డౌన్ అయ్యేటట్లుగా అనిపిస్తుంది. ఇదైతే అలా ఏం లేదు, మంచిగా నీట్గా ఉంది. జస్ట్ అలా పెట్టినా కానీ ఒక టేబుల్ వేసుకున్నట్టు చక్కగా ఉంది. కాకపోతే ఒక మైనస్ మీరు గమనించినట్లయితే ఈ ఇదేదైతే బాటిల్ పెట్టుకునే హోల్ ఉందో అది ఇటు సైడ్ రావాలి, కానీ ఇటు సైడ్ వచ్చింది. సో ఓకే అని అనుకున్నాను, కాకపోతే అదొక్కటి నాకు కొంచెం చిన్న మైనస్ అనమాట. డస్ట్ అయితే బాగా పట్టేసింది. డస్ట్ అంతా కూడా క్లీన్ చేశాను, చాలా బాగుంది. పైప్స్తో సహా అంతా నీట్గా ఉంది. టేబుల్ కూడా కొంచెం గట్టిగానే ఉంది మొన్న దాని మీద చూసుకున్నట్లయితే. పైగా దీనికంటే అదే కాస్ట్, కానీ అదంతా మంచిగా లేదు.
ఇదైతే కాస్ట్ తక్కువ, ప్రోడక్ట్ బాగుంది. మీకు తీసుకోవాలనిపిస్తే డెఫినెట్గా తీసుకోండి, meeshoలో ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి ప్రోడక్ట్ కూడా చూడండి మంచిగా షైనీగా ఉంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు meeshoలో ప్రొడక్ట్స్ క్లాత్స్ అది అన్నీ కాదు, కానీ ఇలాంటి యాక్సెసరీస్ బాగుంటాయని నేను అనుకోలేదు. కానీ చాలా నీట్గా వచ్చింది. కాకపోతే meeshoలో ప్రొడక్ట్స్ అనేవి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది మా మా దగ్గరకు వచ్చేసరికి. ఫ్లిప్కార్ట్ అయితే ఒక ఫైవ్ డేస్లో ఫోర్ డేస్లో వస్తాయి కదా అని చూస్ చేసుకుంటున్నాను అంతే. Thank you for watching. మీకు నచ్చితే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని meeshoలో సెర్చ్ చేయండి.